హాయ్ అండి, welcome back to our channel Chinninagu teluguvlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వ్లాగ్ వచ్చేసి sundayvlog అండి. అందరికీ హ్యాపీ సండే బిలేటెడ్గా. ఎందుకంటే నేను ఈ వ్లాగ్ మండే పెడతాను కాబట్టి అలా అన్నాను. ఇంకా టైం వచ్చేసి మార్నింగ్ అయితే సెవెన్ అవుతుంది. నేను ఇంకా ఫ్రెష్ అయ్యి వచ్చి ఇంకా జడ అయితే వేసుకుంటున్నాను. జడ అయిన తర్వాత ఇంకా రెడీ అయ్యి చర్చికి అయితే వెళ్తాను. ఎవరైనా మన వీడియో చూస్తుంటే స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ జడ వేసుకోవడం అయితే కంప్లీట్ అయిందండి. ఇంకా నేను పౌడర్ పూసుకుని అయితే రెడీ అవుతాను. ఇంకా లే పిల్లలైతే లేవలేదు. వాళ్ళైతే మేము చర్చికి వెళ్ళిన తర్వాత లెగుస్తారు. ఇలా సింపుల్గా అయితే రెడీ అయ్యాను. ఇంకా చర్చికి వెళ్ళటమే. ఇంకా చర్చికి అయితే స్టార్ట్ అయ్యాను. నేను చర్చికి వెళ్ళే టయానికి బ్లెస్సీ పాప అయితే లేచిందండి. ఇంకా బ్లెస్సీ పాప నేను చర్చికి వెళ్తున్నా అనేసి ఇంకా వీడియో అయితే తీస్తుంది. సండే మార్నింగ్ అయితే వర్షం అయితే పడుతుందండి. చూసారా, క్లైమేట్ అయితే చల్లగా ఉంది. ఇంకా నేను చర్చి లోపలికి అయితే వెళ్తున్నాను. చర్చి మా ఇంటి ముందే ఉంటుందని చెప్పాను కదా. చర్చి నుంచి అయితే ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చేసాక బ్రేక్ఫాస్ట్కి అయితే దోశ అయితే వేసాను. ఇంకా నాకు కొంచెం హెల్త్ బాగాలేదండి, నీరసంగా ఉంది. ప్లస్ అది కాక హెడేక్ కూడా వస్తుంది. ఇంకా హస్బెండ్ అయితే తినేసి రెస్ట్ తీసుకోమన్నారు. హస్బెండ్కి పిల్లలకు కూడా టిఫిన్ అయితే పెట్టేశానండి. వాళ్ళు కూడా తినేస్తున్నారు. నేనైతే లోపలైతే తింటున్నాను. టిఫిన్ అయితే చేసేసాను. స్ట్రాంగ్గా టీ అయితే పెట్టుకున్నాను. ఇంకా టీ తాగిన తర్వాత కాసేపు అయితే పడుకుంటాను. చాలా హెడేక్గా ఉంది. అప్పుడు టైం వచ్చేసి ఆఫ్టర్నూన్ అయితే టూ అవుతుంది. ఇంకా అప్పుడే లేచాను. లేచి ఇంకా రైస్ అయితే కడిగి పెట్టాను. రైస్ అయితే ఉడుకుతుంది. ఇంకా రైస్ ఉడికిన తర్వాత కర్రీ అయితే ప్రిపేర్ చేస్తాను. కర్రీ కోసం అయితే ఇంకా హస్బెండ్ అయితే కూర తెచ్చారు. రైస్ అయితే ఉడికింది. స్టవ్ అయితే ఆఫ్ చేశాను. ఇంకా ఈ లోపు అయితే పవర్ అయితే కట్ అయింది. ఇంకా నేను బయట కూర్చుని అయితే వెజిటేబుల్స్ అయితే కట్ చేసుకున్నాను. అదే చూపిస్తున్నాను.
కర్రీ కోసం అయితే ఆనియన్స్ పచ్చిమిరపకాయలు అయితే కట్ చేసుకుంటున్నాను బయట కూర్చొని. ఇంకా పవర్ అయితే రాలేదు. ఇంకా ఇక్కడ వీడియో అనేది ఫాస్ట్ మోడ్లో అయితే పెట్టాను, అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే కట్ చేస్తున్నాను. కర్రీ చేద్దాం అనేసరికి అయితే కిచెన్లో అయితే చీకటిగా ఉంది, ఇంకా పవర్ అయితే రాలేదు. ఇంకా ఆ చీకటిలోనే అయితే వీడియో అయితే తీసాను. కర్రీ కోసం అయితే స్టవ్ మీద అయితే కళాయి పెట్టుకున్నాను. అందులోకి అయితే ఫిఫ్టీ గ్రామ్స్ అయితే ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ అయితే హీట్ అవ్వాలి. ఆయిల్ హీట్ అయింది. అందులోకి సన్నగా కట్ చేసిన ఆనియన్ ముక్కలు అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు అయితే వేసుకున్నాను. ఆనియన్ ముక్కలను అయితే బాగా మగ్గనివ్వాలి. కొంచెం క్లారిటీ తక్కువగా ఉంది, అడ్జస్ట్ అవ్వండి. ఆనియన్స్ అయితే వేపుకోవాలి. అందులోకైతే పావు స్పూన్ అయితే పసుపు వేసుకున్నాను. అలాగే రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. అందులోకైతే సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకుని ఆనియన్స్ అయితే వేపుకోవాలి. ఆనియన్స్ అయితే మగ్గినాయండి. అందులోకి వన్ స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా పట్టుకుంటే టేస్ట్ బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు అయితే వేపుకోవాలి. హస్బెండ్ కోసం అయితే kowjupittamamsam అయితే తెచ్చుకున్నారు. ఇంకా నాకు పిల్లలకైతే చికెన్ అయితే ఉంది. ఇంకా హస్బెండ్కి అయితే kowjupittamamsam అయితే చేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేగింది. అందులోకైతే మాంసం అయితే వేసుకోవాలి. వేసుకొని ఒక పది నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. మా హస్బెండ్ అయితే కౌజుపిట్ట అయితే తింటారు. ఇంకా అంతకు మించి ఇంకా బీఫ్ కానీ ఆవు మాంసం కానీ అలాగే పిగ్ కానీ అయితే అలాంటి మాంసాలు అయితే తినరండి. ఇంకా మటన్ అయితే తింటారు. కర్రీ ఉడుకుతుంటే కర్రీలోకి అయితే వాటర్ వస్తుంది. వాటర్ మొత్తం అయితే డ్రై అవ్వాలి. ఈ కర్రీ కూడా అన్ని నాన్ వెజ్ కర్రీస్ లాగా చేసుకోవాలి. కర్రీలో వాటర్ అయితే డ్రై అయినాయండి. అందులోకైతే రుచికి తగినంత కారం వేసుకుంటున్నాను. అందులోకైతే టూ స్పూన్స్ అయితే కారం వేసుకుంటున్నాను. కారం వేసుకున్న తర్వాత కర్రీని అయితే రెండు నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. కారం అయితే మగ్గింది. అందులోకైతే ఒక గ్లాసుడు అయితే వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకున్న తర్వాత కర్రీని అయితే ఒక పదిహేను నిమిషాలు అయితే ఉడికించుకోవాలి.
కర్రీ ఉడుకుతుంటే మధ్యలో అయితే కరెంట్ అయితే వచ్చిందండి. ఇంకా కర్రీలోకి అయితే వన్ స్పూన్ అయితే ధనియాల పొడి వేసుకోవాలి. ధనియాల పొడి వేసుకొని అయితే కర్రీని అయితే ఉడికించుకోవాలి. కర్రీ అయితే ఉడికిందండి. అందులోకి సన్నగా కట్ చేసిన కొత్తిమీర అయితే యాడ్ చేసుకోవాలి. ఫైనల్లీ కర్రీ అయితే రెడీ అయింది. అందులోకి అయితే వన్ స్పూన్ అయితే గరం మసాలా వేసుకోవాలి. గరం మసాలా వేసుకున్న తర్వాత రెండు నిమిషాలు అయితే కర్రీని అయితే ఉడికించుకోవాలి. వంట చేస్తూ వీడియోస్ తీయటమేమో కానీ ఇంకా చెయ్యి అయితే కాల్చుకుంటున్నానండి. చెయ్యి అయితే చూడండి ఎలా కాల్చుకున్నాను. రెండో చెయ్యి కూడా కాల్చుకున్నాను అలాగే. కర్రీ అయితే రెడీ అయింది. స్టవ్ ఆఫ్ చేసుకుందాము. వేడి వేడి యమ్మీ యమ్మీ కర్రీ అయితే రెడీ అయింది. ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇక్కడితో మన వీడియో అయితే ఎండ్ అవుతుంది. వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఇక్కడ టైం వచ్చేసి సండే ఈ నైట్ అయితే సెవెన్ అవుతుంది. ఇంకా బ్లెస్సీ పాప, నిస్సీ పాప, హస్బెండ్ అయితే బయటకైతే అయితే వెళ్తున్నారు, తినటానికి ఏమన్నా తెచ్చుకుందామనేసి. బయటికి వెళ్ళి బ్లెస్సీ పాప, నిస్సీ పాప అయితే కేకు అలాగే చాక్లెట్లు, నా కోసం అయితే బిర్యానీ అయితే తెచ్చారు. ఎందుకంటే నేను బిర్యానీ తెమ్మన్నాను, నా కోసం బిర్యానీ అయితే తెచ్చారు. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ అయితే నాకు చాలా ఇంపార్టెంట్ అండి. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Thanks for watching. Bye friends, bye bye.
Bye.